God's healing is being poured upon you
దేవుని స్వస్థత మీ మీద కృంభరించబడుతోంది.
by the power of the Holy Spirit.
దేవుడు ఒక వరదను పంపించనయ్యున్నారు.
And the Bible says in Ezekiel forty-seven five,
యెహెజ్కేలు నలభై ఏడు ఐదులో పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తోంది అంటే,
a stream that comes from the presence of God will become like a river,
దేవుని సముఖము నుండి వస్తూ ఉన్న ఊట ఒక నదీ ప్రవాహపు నది వలె అవుతోంది.
and it will take everyone who tries to cross it.
అది దానిని దాటి వెళ్లాలనుకున్న ప్రతి ఒక్కరిని కూడా చెరపట్టుకుంటుంది.
It'll become a flood and carry them.
అది ఒక్క వరద వలె వారిని మోసుకుని తీసుకువెళ్తుంది.
And when it happens, in Revelation twenty-one
అలాగున జరిగి ఉన్నప్పుడు ప్రకటన ఇరవై ఒకట వచనంలో,
and Ezekiel forty-seven and verse twelve,
యెహెజ్కేలు నలభై ఏడో అధ్యాయము పన్నెండవ వచనములో వాక్యమేం చెప్తోంది అంటే,
the Bible says, everything shall live.
అన్నీయు కూడా జీవించును.
Wherever the water flows, every life will live.
ఆ నది ఎక్కడికైతే ప్రవహిస్తుందో అక్కడ ప్రతి జీవము కూడా జీవించును.
And every tree will bear fruit.
ప్రతి వృక్షము కూడా అక్కడ ఫలభరితముగా ఉండును.
And everyone will have food.
ప్రతి ఒక్కరును ఆహారమును కలిగి ఉండెదరు.
And there'll be healing for the sick.
అక్కడ రోగులకు స్వస్థత కలుగును.
Yes, that's the power of the Holy Spirit that will flow out of you.
అవునటి పరిశుద్ధాత్మ శక్తి మీలో నుంచి ప్రవాహముగా బయలువెడలును.
When Jesus was in this world,
యేసు ఈ లోకములో ఉండి ఉన్నప్పుడు
healing flowed out of his body.
స్వస్థత ఆయన దేహములో నుంచి ప్రవాహముగా బయలువెడలింది.
Whoever touched him were healed.
ఆయనను తాకిన వారెవరో వారు స్వస్థపరచబడ్డారు.
Whomever he touched were healed.
ఆయన ఎవరిని తాకారో వారు కూడా స్వస్థపరచబడ్డారు.
Even those who touched the hem of his garment were healed.
ఆయన వస్త్రపు చెంగులను తాకి ఉన్న వారు కూడా స్వస్థపరచబడ్డారు.
You can have that healing power
అట్టి స్వస్థతా శక్తిని మీరు కలిగి ఉండవచ్చును.
to carry the healing power of Jesus.
యేసు యొక్క స్వస్థతా శక్తిని మోసేవారిగా ఉండి నిమిత్తమై
Tell the Lord, Lord, bring your healing through me to others, Lord.
చెప్పండి, ప్రభువా, మీ స్వస్థతను నా ద్వారా ఇతరులకు తీసుకుని వెళ్ళండి ప్రభువా.
My hands should be healing hands.
నా హస్తములు స్వస్థపరిచే హస్తాలుగా ఉండాలి.
My body should be the temple of the Holy Spirit.
నా దేహము పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉండాలి.
As it happened in the days of the disciples,
శిష్యుల దినములలో జరిగిన రీతిగానే
even my shadow should carry your presence and your power to heal.
నా యొక్క నీడ కూడా స్వస్థపరచడం కోసమై మీ సాన్నిధ్యాన్ని, మీ ప్రసన్నతను మోసుకుని వెళ్ళాలి.
Would you pray that prayer right now?
మీరిప్పుడే అట్టి రీతిలో ప్రార్థన చేస్తారా?
The glory of heaven is coming upon you right now.
పరలోక మహిమ ఇప్పుడే మీ మీదకు వచ్చేయుచున్నది.
Oh, thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Lift your hands and pray with me right now.
మీ చేతులు చాపి ఇప్పుడే నాతో కలిసి ప్రార్థించండి.
Surrender your bodies to Jesus as a living sacrifice.
me దేహములను సజీవ యాగములుగా యేసునకు సమర్పించండి.
Keep it holy and acceptable to God.
దేహమును దేవునికి పరిశుద్ధముగా, అంగీకార యోగ్యముగా ఉంచండి.
And God's healing shall flow through your body.
దేవుని స్వస్థత మీ దేహము ద్వారా ప్రవహించాలి.
I command this grace to flow into everyone's body in the name of Jesus.
ఇట్టి కృప యేసు నామములో ప్రతి వారి దేహములోకి ప్రవాహముగా రావాలని ప్రార్థన చేయుచున్నాను.
Father, Fill their bodies with thy Holy Spirit.
తండ్రి, వారి దేహములను మీ యొక్క పరిశుద్ధ ఆత్మతో మీరు నింపండి.
The Bible says their bodies are the temples of the Holy Spirit.
దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి దేహములు పరిశుద్ధాత్మకు ఆలయములై ఉన్నాయి.
And Ephesians five says their body, their bones, their flesh is connected to your flesh, your bones, and your body.
ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ప్రకారం వారి యొక్క దేహము, శరీరం, ఎముకలు మీ యొక్క దేహము, శరీరం, ఎముకలతో అనుసంధానమై ఉన్నాయి.
Now, from your body, Lord, let your life and your resurrection flow into their bodies.
ఇప్పుడే మీ దేహము నుండి ప్రభువా, మీ జీవము, మీ పునరుద్ధానము వారి దేహాల్లోకి ప్రవహించాలి ప్రభు.
You have said, Lord, they shall lay hands on the sick and the sick shall recover.
ప్రభువా, మీరు సెలవిచ్చి ఉన్నారు, వారు రోగుల మీద చేతులుంచినప్పుడు రోగులు స్వస్థపరచబడతారు అని.
From now on, wherever and upon whomever they lay their hands, Lord, let there be healing in Jesus' name.
ఇక మీదటి నుండి ఎవరి మీద వారు తమ చేతులు ఉంచుతారో అక్కడ యేసు నామములో స్వస్థత జరుగును గాక.
Lord, let your healing power and the power to heal come upon your people as a mighty flooding power in the name of Jesus.
ప్రభువా, స్వస్థతా శక్తి, స్వస్థపరచ శక్తి బలమైన వరద వలె యేసు నామములో నీ ప్రజల మీదకు వచ్చును గాక.
Let the showers of blessing come upon your people.
ఆశీర్వాదపు జల్లులు మీ ప్రజల మీదకు వచ్చును గాక.
Let them all become the healing hands of Jesus.
వీరందరూ యేసు యొక్క స్వస్థపరిచే హస్తములగుదురుగాక.
Heal, Master.
ప్రభువా, వారిని స్వస్థపరచండి.
Heal people when they lay hands, Lord.
ప్రజల మీద వీరు వారి చేతులను ఉంచినప్పుడు మీరు ప్రజలను స్వస్థపరచండి ప్రభువా.
Heal the people when they anoint them with the oil, Lord.
ప్రజలను వారు తైలముతో అభిషేకించుచు ఉన్నప్పుడు ఆ రీతిగా ప్రజలను స్వస్థపరచండి ప్రభువా.
Heal the people and let the demons disappear when they pray in the Spirit, Lord.
వీరు ఆత్మలో ప్రార్థన చేయుచున్నప్పుడు ప్రజలను మీరు తాకి దురాత్మలు వెళ్ళిపోతూ ఉండగా వారిని మీరు స్వస్థపరచండి ప్రభువా.
Everybody raise your voice and cry.
ప్రతి ఒక్కరు కూడా స్వరమెత్తి ఈ రీతిగా మొర్రపెట్టండి.
Tell the Lord, bring your healing through me, Lord.
ప్రభువుతో చెప్పండి, me స్వస్థతను నా ద్వారా తీసుకొని రండి ప్రభువా.
Heal the people through me, Lord.
ప్రజలను నా ద్వారా మీరు స్వస్థపరచండి.
I want to see healing miracles through me.
నా ద్వారా స్వస్థత అద్భుత కార్యాలు నేను చూడగోరుతున్నాను.
Everybody cry.
ప్రతి ఒక్కరూ మొర్రపెట్టండి.
Your body is becoming the temple of the Holy Spirit.
మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమవుచూ ఉన్నది.
Surrender.
సమర్పించుకొనండి, సమర్పించుకొనండి.
Surrender. Tell the Lord, I surrender, Lord.
ప్రభు నన్ను నేను సమర్పించుకునిచున్నానని చెప్పండి.
Now the Holy Spirit is filling your body.
ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మీ యొక్క దేహమును నింపుచున్నారు.
Every corruption is leaving.
ప్రతి అక్రమము, అవినీతి వెళ్ళిపోతున్నాయి.
Everything of the world is leaving.
లోకపరమైన సమస్తము వెళ్ళిపోతోంది.
God is filling your body with the mighty Holy Spirit.
దేవుడు మీ దేహమును బలమైన పరిశుద్ధాత్మ చేత నింపుచూ ఉన్నారు.
Pray with all surrendering.
సంపూర్ణమైన సమర్పణతో ప్రార్థించండి.
Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Hold on to their hands, Lord.
వారి చేతులు చేపట్టుకునే ఉండండి.
Lord, connect with their bones.
ప్రభువా, వారి ఎముకలతో మీరు అనుసంధానము కండి.
Connect your flesh with their flesh, Lord.
me శరీరమును వారి యొక్క శరీరముతో మీరు అనుసంధానము చేయండి ప్రభువా.
Connect your body with their body, Lord.
మీ దేహమును వారి దేహముతో మీరు అనుసంధానము చేయండి ప్రభువా.
From now on, when they lay hands on the sick in the name of Jesus, let those people be healed.
ఇక మీదట వీరు రోగుల మీద చేతులు ఉంచి ఉన్నప్పుడు అట్టి వారందరూ కూడా యేసు నామములో స్వస్థపరచబడుదురుగాక.
Let the children be healed in the home.
ఆ యొక్క గృహములో ఉన్న చిన్న బిడ్డలు స్వస్థపరచబడాలి.
Let the spouses in the family be healed.
కుటుంబంలో ఉన్న జీవిత భాగస్థులు స్వస్థపరచబడాలి.
In the name of Jesus, let miracles happen.
యేసు నామములో అద్భుత కార్యములు జరగాలి.
Even now, the lumps and the growths are dissolving in Jesus' name.
ఇప్పుడు నువ్వు కూడా కణుతులు గడ్డలు అన్నీ కూడా యేసు నామములో కరిగిపోవచ్చు ఉన్నాయి.
The fibroids and the cysts be healed in Jesus' name.
Fibroids, కండరం యొక్క తిత్తులన్నీ కూడా స్వస్థపరచబడుతున్నాయి యేసు నామములో.
In the name of Jesus, let the tumors come out.
కణుతులన్నీ బయటకు వచ్చును గాక, స్వస్థపరచబడండి యేసు నామములో.
Be healed in the name of Jesus. Thank you, Lord.
వందనములు ప్రభు, వందనములు ప్రభు.
Thank you, Lord. Everyone is receiving the healing power of Jesus.
ప్రతి ఒక్కరూ యేసు యొక్క స్వస్థతా శక్తిని స్వీకరిస్తూ ఉన్నారు.
Even the little children, the hand of God is coming upon you right now.
చిన్న బిడ్డలను కూడా దైవహస్తం ఇప్పుడే మీ మీదకు దిగివచ్చుచూ ఉన్నది.
Just praise the Lord.
కేవలం ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి.
Praise the Lord. Praise the Lord. Thank you, Lord.
వందనములు ప్రభువా.
Let the hand of God heal everything for them, Lord.
దేవుని హస్తం వారి కొరకే ప్రతి దానిని స్వస్థపరచునుగాక.
And let there be divine health,
దైవికమైన ఆరోగ్యం కలుగునుగాక.
divine strength.
దైవికమైన బలం కలగాలి.
Use them, Lord.
వారిని మీరు వినియోగించుకోనండి.
Use them in the public meeting.
బహిరంగ సభల్లో వారిని వినియోగించుకోనండి.
I pray for the gifts of healing to come upon them.
స్వస్థపరిచే వరములు వారి మీదకు రావాలనని ప్రార్థన చేయుచున్నాను.
The gifts of healing.
స్వస్థపరిచే వరములు,
Healing the soul, mind, and bodies of the people.
ప్రజల యొక్క ప్రాణ ఆత్మ దేహములను స్వస్థపరిచే వరములు.
Let that gift operate in them right now in Jesus' name.
ఇట్టి వరము యేసు నామములో ఇప్పటి నుండే పనిచేయును గాక.
Let them see visions and bring the healing to the people.
వారు దర్శనములు చూచి ప్రజలకు స్వస్థతను తీసుకుని వచ్చుదురుగాక.
And when they pray, let the bondages of sin be broken in the lives of the people and the curses go and healing come.
వారు ప్రార్థన చేయించినప్పుడు ప్రజల జీవితాల్లో ఉన్న బంధకములు శాపములు వెళ్ళిపోయి స్వస్థత వారికి వచ్చును గాక.
Yes, Lord, let there be deliverance.
అవును ప్రభువా, వారికి విడుదల కలుగునుగాక.
And let the demons also leave.
దురాత్మలు కూడా వెళ్ళిపోవును గాక.
Thank you for this grace.
ఈ కృప కొరకై వందనములు, ఈ కృప కొరకై వందనములు.
Thank you for this grace. Would you clap your hands and praise the Lord?
మీరు చప్పట్లు కొడుతూ ప్రభువుకు స్తుతులు చెల్లిస్తారా?
Say, thank you, Jesus.
చెప్పండి, yesiya వందనములు, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Thank you, Lord. Miracles are following.
అద్భుతములు వెంట వచ్చేస్తూ ఉన్నాయి.
The Holy Spirit is in you.
పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నారు.
Lift your hands and say, thank you, Jesus.
మీ చేతులు చాపి చెప్పండి, yesiya మీకు వందనములు.
Thank you, Holy Spirit.
పరిశుద్ధ ఆత్మ మీకు వందనములు, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. God is with you.
దేవుడు మీతో కూడా ఉన్నారు.
God is in the midst of her.
దేవుడు ఆమె మధ్య ఉన్నారు.
And the Lord will help her at the break of day.
ప్రభువు సూర్యోదయమున వారికి సహాయమును అనుగ్రహించును.
She will not be shaken.
ఆమె ఎప్పటికీ కంపింప చేయబడదు.
She will not be shaken.
ఆమె ఎప్పటికీ కంపింప చేయబడదు.
You will not be shaken.
మీరు ఎప్పటికీ కదల్చబడరు.
God's blessings come upon you in every area of your life.
మీ జీవితంలో అన్ని కోణాల్లో దైవాశీర్వాదములు మీ మీదకు వచ్చును.
May you get back everything in double measure.
మీరు సమస్తమును రెండింతలుగా తిరిగి పొందుకునెదరుగాక.
The gifts of healing,
స్వస్థపరచే వరములు,
the fullness of the Holy Spirit and the gifts of the Holy Spirit,
పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణత, పరిశుద్ధాత్మ యొక్క వరములు, ఇంకను
and all the blessings of life,
సకల జీవిత ఆశీర్వాదములన్నీ, ఇంకను
and the sanctifying presence of the Holy Spirit.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క పవిత్ర పరచు సాన్నిధ్యము.
Every blessing be poured upon you.
ప్రతి ఆశీర్వాదం మీ మీద కృమ్మరించబడును.
It has come.
అది వచ్చేసింది.
Enjoy it.
ఆనందించండి, ఆనందించండి.
Enjoy it. Praise the Lord.
దేవునికి స్తోత్రములు, దేవునికి మహిమను చెల్లించండి.
Give God the glory. It was a joy ministering to you, my friend.
నా స్నేహితులారా, మీకోసం పరిచర్య చేయడం ఎంతో సంతోషం.
Let's continue to honor God.
మనము నిరంతరాయంగా దేవుని ఘనపరచుచూ ఉందాము.
Stand with the ministry in this prayer tower.
ఈ ప్రార్థనా గోపురంలో సేవా పరిచర్యతో కూడా నిలబడండి.
Stand with the ministry in Jesus Calls,
yesu pilipichinadu పరిచర్యలో పరిచర్యతో కూడా మీరు నిలిచి ఉండండి.
in Karunya University, Karunya Christian School,
కారుణ్య విశ్వవిద్యాలయంలో, కారుణ్య క్రైస్తవ పాఠశాలలో, ఇంకను సీషాలో
and Sisha to help the poor, the forsaken, and the elderly
బీదల కోసమై, విడిచిపెట్టబడ్డ వారి కోసమై, వృద్ధుల కోసమై జరిగించే సేవలో
fulfill the will of God and the calling of God.
దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క పిలుపును నిర్వర్తించండి.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.